Praise the lord. ఫిబ్రవరి 26వ తేదీ 2025 బుధవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యవాగ్దానం కీర్తనల గ్రంథం 143వ అధ్యాయం 8వ వచనం. ఉదయమున నీ కృపవార్తను నాకు వినిపింపుము. ఆమెన్. ప్రియమైన దేవుని జనాంగమా, సృష్టికర్త అయిన యెహోవా ఈ భూమిని సృష్టించి వెలుగు చీకటులను వేరుపరచి రోజుగా ఏర్పాటు చేసి ఉన్నాడు. వాటి కాలముల చొప్పున నిరంతరం అవి జరిగిపోతున్నాయి. అయితే మనం సజీవులుగా మనకు ఈ జీవితకాలం ఇచ్చిన దేవునికి వేకువజామున ప్రతి ఉదయమున లేచి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆయన వినిపించే కృపావార్తను దయచేయమని వేడుకోవాలి, పొందాలి, మన పనులు ప్రారంభించుకోవాలి. అప్పుడే మన పనులన్నిటిలో, కుటుంబాల అభివృద్ధిలో, పిల్లల భవిష్యత్తులో, వృత్తులలో, విదేశాల్లో, స్వదేశాల్లో ఇలా అన్నింటా మన వెంటే ఉండి మనతోనే ఉండి నడిపించేవాడై ఉన్నాడు. కృపావార్త శుభవార్త ద్వారా ఆయన కృపావాత్సల్యతను మనం పొందుకోవాలి. ఇట్టి కృపావార్తలను మనం రోజు పొందుకుంటూ ఆయన మనకిచ్చిన దినములను లెక్కించుకుంటూ నిరంతరము ఆయన యొక్క చిత్తంలో కొనసాగుతూ అన్ని దినములను శుభకరమైన దినములుగా దీర్ఘాయుషును రాకడ ధన్యతలను పొందుచు సైతాను శోధనలపై విజయం ఇచ్చే కృపామయుడైన యేసుక్రీస్తు యొక్క దీవెనలు ఆశీర్వాదములు మెండుగా పొందగల భాగ్యములను త్రియేక దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరనాత.